కనపడింది, ఎతుకుతుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తప్పించుకోవాలి, ఎతుకుతుంది ఎతుకుతుంది ఎతుకుతుంది. ఒక తొర్ర కనపడింది, ఆ తొర్రలోకి దూరేసింది, ఎస్కేప్ అయిపోయింది. ఇప్పుడు ఈ కుక్క ఆ తొర్రలోకి వెళ్ళలేకపోతుంది. ఇప్పుడు ఈ కుందేలు అక్కడ ఆగి ఆయాసపడుతూ అని రొప్పుతూ కుందేలు ఒక మాట అడిగిందంట. కుందేలు, నువ్వు జంప్ చేస్తే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జంప్ చేస్తున్నావు, అదే జంప్ నేను చేస్తే దానికి డబల్ జంప్ చేస్తున్నా. నా బాడీ ఆకారం ఇంత ఉంది, నువ్వు ఇంత ఉన్నావు, నాకంటే వేగం నీలో లేదు, అందుకని తప్పించుకుంటున్నావు. నాకంటే బలం నీలో లేదు, చాలా చిన్నదానివి, కానీ నా చేతికి నువ్వు దొరకలే. ఇది ఎలా సాధ్యమైంది? ఇంతసేపు నన్ను అల్లాడించావు, ముప్పు తిప్పలు పెట్టావు. ఈ రకంగా నేను పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తినా నిన్ను నేను పట్టుకోలేకపోయా. ఫైనల్గా నువ్వే గెలిచావు, ఇది ఎలా సాధ్యమైంది అన్నప్పుడు ఆ కుందేలు లోపలే ఉండి దాని జవాబు, అవి మాట్లాడవు, కానీ అక్కడ జరిగిన సంఘటన మనం మాట్లాడుకుంటే ఆ కుందేలు జవాబు, ఈరోజు నేను నీ దొరక్కపోతే, నేను కానీ నీకు దొరక్కపోతే నీకేమవుతుంది? ఒక పూట భోజనం మిస్ అవుతుంది, అంతేనా? నేను కాకపోతే నీకు ఇంకొక ప్రయత్నం చేస్తావు, ఇంకొక దాన్నైనా వేటాడి తింటావు. ఈ ఈ పోరాటంలో నువ్వు ఓడిపోతే నీకు వచ్చే నష్టం ఏంటి? ఒక పూట భోజనాన్ని నువ్వు నష్టపోతావు. నా ఈ ప్రయాణంలో, నా ఈ పరుగులో, నీ పరుగులో నువ్వు ఓడిపోతే నీకు ఒక పూట భోజనం మిస్ అవుతుంది. నా పరుగులో నేను ఓడిపోతే ఏం మిస్ అవుతుంది కుందేలుకి? జీవితం, దాని లైఫ్ ఏం మిస్ అవుతుంది కదా. నీ పరుగు దేనికోసం? నీ నీ పరుగు ఒక పూట భోజనం కోసం, నీ ఆకలి కోసం. నా పరుగు దేనికోసం? నా జీవితం, నా ఎంటైర్ లైఫ్. నా పరుగు అంతా కూడా నా జీవితం మీద, నా ప్రాణంతో ముడిపెట్టబడి ఉంది. ఈ పరుగును కానీ నేను నిర్లక్ష్యం చేస్తే, ఈ పరుగులో నేను ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించిన, సమయానికి నేను బ్రెయిన్ ఉపయోగించకపోయినా, తగినంత పరుగు నేను పరిగెత్తకపోయినా నా ప్రాణాన్నే నేను కోల్పోవాలి. నాకు బిడ్డలు ఉన్నాయా లేవా? నా కుటుంబం ఉందా లేదా? ఈ మొత్తాన్ని అనాథనం చేయాలి. నీ పరుగు నువ్వు స్లో చేసినా నీకేం నష్టం లేదు, ఇది కాకపోతే ఇంకొకటి దొరికిద్ది. కానీ నా పరుగు నేను స్లో చేస్తే నా ప్రాణాన్ని కోల్పోతా, నా మీద ఆధారపడ్డ నా కుటుంబాన్ని అనాథన చేస్తా, ఇంకా ఎంతో భవిష్యత్తు ఉందో నాకు, ఆ భవిష్యత్తు మొత్తాన్ని చేతులారా కోల్పోతా. కాబట్టి ఇప్పుడు నేను నా పరుగు నా జీవితం కోసం, నీ పరుగు నీ ఆకలి కోసం. కేవలం ఈ రెండు వ్యత్యాసాలే నేను నీకు చిక్కకుండా చేశాయి. నీ ఆకలి కోసం నీ పరుగు కాబట్టే నువ్వు నన్ను పట్టుకోలేకపోయావు. నా ప్రాణం కోసం నా పరుగు కాబట్టి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నేను నీకు చిక్కకుండా తప్పించుకున్నా. ఈ కథలో నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి ఏంటి?